విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడి రిజర్వాయర్లో బోటింగ్ ప్రారంభమయ్యాక గ్రామం కొత్త వెలుగుల్లో మెరిసిపోతుంది. ఉదయపు పొగమంచు, పర్వతాల ప్రతిబింబం పర్యాటకులను ఆకర్షించి రిజర్వాయర్ తీరం వారాంతంలో చిన్న జాతరగా మారింది. బోటింగ్ తో యువతకు ఉపాధి, గ్రామానికి కొత్త ఆర్థిక శక్తి వచ్చింది. టీ స్టాల్స్, చిన్న వ్యాపారాలు వేగంగా ఎదుగుతున్నాయి. యువతకు ఇది కొత్త సెల్ఫీ స్పాట్ కాగా వృద్ధులకు అలల సవ్వడి ప్రశాంతతను అందిస్తుంది. ప్రకృతి, పర్యాటకం, ఉపాధి మూడింటిని కలిపిన తాటిపూడి రిజర్వాయర్ ఇప్పుడు గ్రామ అభివృద్ధి యొక్క కొత్త ప్రతీకగా నిలుస్తుంది.
కొలై గొట్టాల్లోకి ఇలాగే వస్తాయి నీరు మనకి. ఇందులో నీరే అలాగుంది, మనం కొళాయిల్లోకి ఎలాగొస్తుంది? మనకి ఇప్పుడు ఇన్నాళ్ళు ఈ నీరే వచ్చేది, ఫస్ట్ ఇదే వచ్చేది.